బైబిల్ ఒక మాట చెప్తున్నాగా నేను, మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో ఏముంది? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి సులువుగా ఉంటుంది కనుక దాన్ని ఎత్తుకొని నా యొద్ద ఏం చేసుకోవాలా? ఏం చేసుకోవాలా? నేర్చుకోవాలా. అంటే చర్చికి వచ్చి ఏం చేయాలి మనం? ఏం చేయాలండి? హలో, అర్థమవుతుందా? ఆ చర్చికి వెళ్ళా, ప్రార్థనకి వెళ్ళా, అయిపోయింది, కుదరదు. నేర్చుకోవాలి. బైబిల్ చెబుతున్న మాట ఇది. దేవుని సన్నిధికి వచ్చే ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయడం నేర్చుకోవాలా, దైవిక క్రమాన్ని నేర్చుకోవాలా, వాక్యం నేర్చుకోవాలా, పరిశుద్ధంగా ఎలా బ్రతకాలో నేర్చుకోవాలా, యోగ్యంగా ఎలా నడవాలో నేర్చుకోవాలా. నీ మాట తీరు మారాలా, నీ చూపులు మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ వైఖరి మారాలి. ఓవరాల్గా కంప్లీట్గా లోకానికి నీకు ఎక్కడ కూడా పొందిక ఉండనంతగా నువ్వు కట్టబడాలి. కొడు హల్లెలూయా. చప్పట్లు కొట్టడం నేర్చుకోవాలా, పాట పాడడం. చెప్పండి, ఏ అటు చూస్తారేంది? వద్దా? పరలోకంలో ఏం చేద్దామని పడుకుంటావా? ఆడికెళ్ళి పడుకొని సిచ్యువేషన్ ఏమి లేవు. ఆడ ఒకటే ఆరాధన, ఒకటే స్తోత్రాలు. ఏందో మరి మా పాస్టర్ గారు ఈ మధ్యన లెగిసిన కాడిని సూత్రం సూత్రం సూత్రం, అయ్యో చెప్పలేక చేస్తున్నాను. మరి ఒక గంటకి అల్లాడితే మరి ఇరవై నాలుగు గంటలు అక్కడ అదే స్తోత్ర బలే. ఏ బలి? ఏ బలి? ఆ స్తోత్ర బలి. ఇంకంతే, స్తోత్ర బలి అక్కడ ఉండేది. స్తోత్రాలు చెప్పడమే, కాసేపు రెస్ట్ ఇవ్వడం, మధ్యలో టీ బ్రేక్ ఇవ్వడం, మధ్యలో బోబెట్టడం, ఏ ఉండవు. ఆయనే మన బలం, ఆయన మన జీవం. కనుక నేర్చుకోవాలి, ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఇక్కడ మీలో చాలా మందికి ప్రార్థన చేయడం రాదు. జాగ్రత్త నుండి ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే. బలలో పాలు పొందేవారు, మరో ముఖ్యం చెప్తున్నాను, లేచి నిలబడినప్పుడు కానీ బలలో పాలు పొందేటప్పుడు కానీ ఖచ్చితంగా ప్రార్థన చాలా అవసరం. ప్రార్థన చేయి, ఒప్పుకో, దేవుని కాడ కన్నీళ్లు కార్చు. నిజముగా మొరపెట్టే వారికి ఆయన సమీపంగా ఉండే దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తే నీ పరిస్థితులు మారుతాయి. ప్రార్థన చేస్తే నీ జీవితం కట్టబడుద్ది. నేనంటాను, ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు, పాపం చేసేవాడు చెప్పాలి చెప్పాలి ప్రార్థన చేయలేడు. మరి ఈ మనిషి చేస్తుందండి, ఏంటి ఈ మనిషి చేస్తుందండి? వామో, ఈ మనిషి అంత ఎంత డేంజర్ నాకు తెలుసండి. అసలు ఏడకొత్తేనే సూపుల్లో దీనత్వం, ముఖంలో అమాయకత్వం, బయటికొత్తే వంటదిక నూర్పుడు కత్తే, ఎటు తెగుద్దో తెలియదు. మరి ఈ మనిషి ప్రార్థన చేస్తుందండి అంటే బైబిల్లో ఒక మాట ఉంది, తనకు మొరపెట్టు వారందరికీ. అరే బాబు, అందరు మొరపెడతారా, ప్రార్థన కూడా ఒక అలవాటుగా మారితే అందరు చేస్తారా. అది కాదురా నాయన, నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటాను. హల్లెలూయా. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటాడు. నీ ప్రార్థన ఆలకించే దేవుడు అన్నాడు. నీ ప్రార్థనకి సమాధానమైన దేవుడు చెబుతున్నాడు. నీ ప్రార్థనకు ఆధారమైన వాడు చెబుతున్న మాట తెలుసా? నిజముగా మొరపెట్టు వారందరికీ హృదయపూర్వకంగా మనసు కలిగి మనసు నిలిపి ప్రార్థించే వారికి ఆయన సమీపస్తుడుగా ఉంటాడు. ఈరోజు ఎంత ప్రార్థన చేసినా ఎంత ప్రార్థన చేసినా నీ ప్రార్థనకు సమాధానం రాకపోవడానికి కారణం నీలో ఉన్న లోపం, నీలో ఉన్న పొరపాట్లు. అయితే నువ్వు ఖచ్చితంగా దిద్దుకోవడం వల్ల, సరి చేసుకోవడం వల్ల దేవుడు నీ ప్రార్థనకు సమాధానమై ఉంటాడు. హల్లెలూయా. కనుక ప్రార్థన చేయకపోవడం కూడా పాపమని బైబిల్ చెబుతుంది. ఇకనైనా ప్రార్థన చేయడం ప్రారంభించు, ప్రార్థన చేయడం అలవాటు చేసుకో, ప్రార్థన చేయడం నేర్చుకో. ప్రార్థన చేయడంలో ఉన్న సామర్థ్యం నీకు అర్థమైతే ప్రార్థన చేయకుండా ఉండలేవు. బైబిల్లో రాజులు సైతం మోకరిల్లి ప్రార్థన చేశారు. రాజులు సైతం ఆయుధాలు పక్కన పడేసి, వారి ఆలోచనలు పక్కన పెట్టి దేవుని ఆలోచన కొరకు కనిపెట్టారు. దేవుని ఆలోచన కొరకు మొరపెట్టారు. అలా మొరపెట్టిన రాజుల చరిత్ర మీరు చదవండి. వారి పక్షాన దేవుడు పనిచేశాడు, వాళ్ళ పక్షాన దేవుడు యుద్ధం చేశాడు, వాళ్ళ కన్నీరు దేవుడు తుడిచాడు, వాళ్ళ తృణీకరణ, వాళ్ళకున్న వేదన, వాళ్ళకున్న సమస్యను ఆయనే పరిష్కరించాడు. నీకు పరిష్కారం చిక్కాలి అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలియదు, నీ హోదా ఏందో తెలియదు. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నేల మటుకు తగ్గించుకొని ప్రార్థన చేయడం మనసు పెడితే సింహాసనం కదిలించబడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రార్థన చేయకపోవడం పాపం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం.
కాబట్టి మేలైనది చేయనెరిగి
మేలైనది చెయ్య నెరిగి అలాగు చెయ్యకపోవుట పాపం.
అలాగు
మేలైనది చెయ్యనెరిగి అలాగు చేయకపోవడం పాపం. మేలైనది చేయి, కీడు చేయొద్దు. నేనంటాను, నువ్వు మేలు చేయకపోయినా పర్వాలేదు, నీకు అలవాట్లేదా, నీకు అర్థం కావట్లేదా, మేలు చేయకపోయినా పర్వాలేదు, కీడు మాత్రం చేయొద్దు. నీ తోటి వాళ్ళకి మేలు చేయకపోయినా పర్వాలే, కీడు మాత్రం చేయొద్దు. నీ ఇంట్లో వాళ్ళకి మేలు చేయకపోయినా పర్వాలే, కీడు మాత్రం తలపెట్టొద్దు. కొంతమంది ఉంటారండి, ఫుల్గా లోడ్ అయినప్పుడు అసలు పనికి వెళ్తారు, వచ్చిన డబ్బులన్నీ కూడా ఎడ కడతారు? ప్రసాద్ కట్టి వస్తారు. ఎవరికి? ఎవరికండి? ఎవరికి ప్రసాద్ అంటే ఎవరు? ప్రభుత్వ సారా దుకాణం, ఆడ కట్టి వస్తారు మర్యాదగా. అదేదో పెద్ద సంస్థ లేక అదేదో వీళ్ళకి వడ్డీకి ఇచ్చినట్టు రోజులు కట్టొస్తారు. మాట్లాడే పనులు అంతా కావాలితే ఆ రెండు వందల కొరకు అరులు చాపుతారు, డైలాగులు పేలుతారు, మామూలుగా ఉండదు. వీడు పుసుక్కున బలహీనమై ఇంట్లో ఉన్నాడు అనుకోండి, వాళ్ళ ఇంట్లో చెప్పే డైలాగ్ తెలుసా? అయ్యా ఈడు పనికి వెళ్ళిన ఉపయోగం లేదయ్యా, పగలంతా కష్టపడతాడు కాదంటలే, రోజు పనికి వెళ్తాడు, ఒక్క రోజు నాకు పెట్టాడు, కానీ సాయంత్రానికల్లా ప్రసాద్ కడిగి కట్టొస్తాడండి, ఉపయోగం లేదండి బాబు. వీడు పని చేయకపోయినా పర్వాలేదండి బాబు. అంటే కష్టపడుతున్నాడు, సాయంత్రకాలం నాకొస్తున్నాడు, ఇంట్లో ఇంట్లోకి వచ్చిన ఒక్కొక్కరిని ఈడ్చిడిచిపోతున్నాడు. మేలా కీడా? మేలా కీడండి? మంచిదా చెడ్డదా? ఇక నాకింతరా నుంచి నోటికి ఏది వస్తుందో తెలియదు, అవతారాలు మారిపోతుంటాయి. ఈ భక్తులకి ఆ మూడు అవతారాలు ఉంటాయంట. ఎన్ని అవతారాలు? ఎన్ని అవతారాలండి? మూడు అవతారాలు. ఇలా పుణ్యస్థానాలు ఉంటాయి కదా, వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళి దర్శించి వచ్చిన తర్వాత అవతారాలు మారుతారు. వాడు కోత అవతారం, ఏంటి కోత అవతారం, తిక్క తిక్కగా వ్యవహారం చేస్తారు. కొంతమందికి అసలు మామూలుగా ఉంటే అసలు ఏం మాట్లాడండి, నోట్లో ఏలు పెడితే సపరెత్తాడు కానీ కొరకడండి బాబు, మా మంచోడండి. కొంచెం నాకాడనుకో తిక్క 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 మాట్లాడుతాడు, ఒకసారి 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 అసలు ఏ అసలు మామూలుగా ఉండదు, చలాగ్గా ఉంటారు, చతుర్లు ఆడుతుంటారు, అసలు మామూలు కాదు. మనిషికి అదొక రకమైన ఆత్మ వచ్చేది. ఇంకో కుక్క అవతారం, ఇకేలా కొంచెం నాకిన కాడ నుంచి ఎవడిని పడితే ఆడిని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటారు, మూతి పొలు రాళ్ళు బిగేదాకా పొక్కను కొట్టినట్టు కొడతారని చూసారా, అట్ట తరిమేదాకా చేస్తారు వీళ్ళు, తన్ని తాలింపేస్తారన్నమాట. మూడో అవతారం పంది అవతారం, ఇక అంతే, ఏడుంటాం ఆడే.
ఏవైనా ఇక నోరు తెరిచింటే సీమలు పోతాయి, ఈగలు పోతాయి, దోమలు పోతాయి, పక్కన వచ్చి కుక్క నాకొద్ది కామ్గా ఉండదు అన్నమాట. ఇదొక అవతారం. ఏమండి, ఈ అవతారం వాళ్ళకి ఈ చెప్పే మాట ఎట్లా ఉంటుందంటే, అయ్యా వీడు పనికి వెళ్ళపోయిన పర్లేదయ్యా, ఇంటి కాడుంటే నేనే కష్టపడి తెస్తానయ్యా అని. ఎందుకమ్మా అంత అంత బాధ అంటే, ఆడు వెళ్ళిన కాడు నుంచి మొత్తం తేడా తేడా చేస్తాడు. అంటే నువ్వు కీడు చేస్తున్నావు, నీ కుటుంబాన్ని కీడు చేస్తున్నావు, నీ ఇంటి వాళ్ళు కీడు చేస్తున్నావు. కనుక బైబిల్ చెబుతుంది, మనం మేలైంది చెయ్యనెరిగి. మేలైంది ఏంటి? కష్టపడ్డావు, ఆ సంపాదన చక్కగా నీ అవసరాలు తీర్చుకోవడానికి ఉపయోగించుకో, నీ అప్పులు తీర్చుకో, చక్కగా ఒక రూపాయి వెళ్తే జాగ్రత్త చేసుకో, అది మేలు. మేలైంది చెయ్యనెరిగి అలాగూ చేయకపోవడం పాపం. కొంతమంది సంపాదనేమో వేరు వేరు ఇళ్ళకి వెళ్ళిపోతుంటది, అసలు ఇంటికి రాదు. వేరు వేరే వాళ్ళకి, వేరే వేరే వాళ్ళకి, వేరు వేరు. అంటే మంచి మనసు కలిగి సహాయం చేస్తే అది వేరు. అక్రమ సంపాదన, అక్రమ జీవితంతో నడిస్తే అది మేలు కాదు, అది కీడే. అలాగే విశ్వాసిగా సంఘానికి వచ్చే మనం పది ఆత్మలను నడిపించకపోయినా పర్వాలే, పది మందిని చెడగొట్టే వ్యవహారం చేయొద్దు. దేవుడికి స్తోత్రం కలుగునగాక.